ఈరోజు కూడా మండల స్థాయిలో కూడా గ్రీవెన్స్ కార్యక్రమం PGRS కార్యక్రమం ఏర్పాటు చేయడం అంది. ఇందుకు సంబంధించి మీ దగ్గర గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క పౌరులు కానీ రైతులు కానీ వారికి సంబంధించిన వివరాలు ముందుగా తహసీల్దార్ వారి కార్యాలయంలో సంప్రదించి వాళ్ళ సమస్యను పరిష్కరించుకోవటకు ఈరోజు మండల స్థాయిలో ఈ యొక్క PGRS కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబడింది. కాబట్టి ముందుగా మీరందరూ కూడా మండల స్థాయిలో పరిష్కారం కాని వివరాలతో డివిజన్ స్థాయిలో కానీ అదేవిధంగా జిల్లా స్థాయిలో కానీ వెళ్ళవచ్చు. ముందుగా మండల స్థాయిలో మీ యొక్క సమస్యను పరిష్కరించుకోవడానికి తహసీల్దార్ వారి కార్యాలయంలో స్వయంగా సంప్రదించవలసిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా మీ దగ్గర ఉన్న ఎటువంటి సమస్యలైనా ప్లస్ మీకు సమస్యలు పరిష్కార కాని విషయాలు ఏదైనా ఉన్నట్లయితే స్వయంగా తహసీల్దార్ వారిని సంప్రదించవలసిందిగా ఈ యొక్క ప్రెస్ మీట్లో మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.